Hi friends, welcome to Desi Cook. Tomato charu ఎంతో కమ్మగా తింటుంటే పొట్టకి హాయిగా అనిపించే టమాటా చారు. స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో నాలుగు టమాటాలు కట్ చేసిన ముక్కలు వేసుకొని అందులోనే నాలుగైదు చింతపండు రెబ్బలు కడిగి వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు మునిగే వరకు నీళ్ళు పోసుకొని ఒక హాఫ్ గ్లాసు లేకపోతే ఒక వన్ గ్లాసు పోసుకొని టమాటాల్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఒట్టి టమాటా చారే కదా ఏముంది ఇంట్లో అని అనుకోకండి. ఇంట్లో ఏమి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ వేయకపోయినా రుచిగా రావాలంటే ఎట్లా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. టమాటాలు ఉడికినాయో లేదో చూద్దాం. ఇంకొంచెం ఉడకాలి. ఒక్కొక్కసారి చూడండి అన్ని పేస్టులు మంచిగా అంత మాల్ మసాలా వేసి చేస్తే కూడా ఒక్కోసారి వంటలు కుదరవు. కానీ ఈ చారు ఏంటంటే ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే కానీ ఈ స్టైల్లో చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. అంటే ఎట్లా అంటే ఒక్కోసారి పానీపూరి తిన్నాక పానీపూరి మొత్తం అయిపోయినాక భయ్యా తోడ పానీ అని అడిగి కొంతమంది తాగుతారు కదా, అట్లా ఈ చారు అన్నమంతా తిన్న తర్వాత ప్లేట్లలో పోసుకొని తాగుతారు, అంత కమ్మగా ఉంటుంది అనమాట. టమాటాలు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొన్ని చల్లనీళ్ళు పోసి కొంచెం సేపు చల్లారనియ్యాలి. ఇంకొంచెం వేడిగుంది, కొంచెంసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు ఈ టమాటాల్ని మొత్తం కూడా పిసుకుతూ దాంట్లో రసం అంతా కూడా వేరే గిన్నెలోకి తీసుకుందాం. అది వంపేసిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకొని మళ్ళీ మొత్తం ఒట్టి గుజ్జు మిగిలే వరకు కూడా అట్లా జ్యూస్ మొత్తం తీసుకోవాలి. మొత్తం అంతా పిండేసిన తర్వాత ఇక ఒట్టి తొక్కు మాత్రం మిగిలింది చూడండి. ఇట్లా మొత్తం పిండేసిన తర్వాత మళ్ళీ మనకి సరిపడా నీళ్ళు కలుపుకోవాలి అందులో. అంటే మరీ ఎక్కువ ఒక గ్లాస్ అట్లా పోసుకోకుండా కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకుందాం. ఫస్ట్ ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు హాఫ్లో హాఫ్ చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకోవాలి. అట్లనే పచ్చిమిరకాయలు ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు నిలువుగా చీరి ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకోవాలి. అట్లనే కరివేపాకు చూడండి రెబ్బలతో సహా వేసేయాలి ఇట్లా, అప్పుడే చారుకి మంచి టేస్ట్ వస్తుంది. అట్లనే ఒక పిడికెడంత కొత్తిమీర ఇప్పుడే వేసేసేయాలన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత పావు టీ స్పూన్ అంత పసుపు, అట్లనే కారం. పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి కారం ఒక పావు టీ స్పూన్ సరిపోతుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్, అదే ఈ చారుకి కమ్మనైన టేస్ట్ తెచ్చేది ధనియాల పొడి. అయితే ధనియాల పొడి వేస్తారా అని అనుకోకండి. కొంతమంది చారు చేస్తే మిరియాలు, జీలకర్ర, ధనియాలు వేసి దంచుతారు కదా, అవన్నీ వేసి చేసేది ఇంకొక మెథడు, అది కూడా చేసుకుందాము. ఇప్పుడు మాత్రం ఇందులో ఒట్టి ధనియాల పొడి వేయాలి. ఒకసారి మీరు కూడా ఇట్లా వేసి చూడండి, టేస్ట్ ఎంత బాగుంటుందో. ఇవన్నీ వేసినాక కూడా ఒకసారి కలిపేసి దీన్ని బాగా మసలబెట్టాలి. ఇక నేను ఎప్పుడు చారు కానీ పప్పు చారు కానీ చేస్తే కరివేపాకు ఇట్లా రెబ్బలు రెబ్బలే వేస్తాను. మరి అప్పట్లో మన అమ్మమ్మలు నాయనమ్మలు ఫ్రెష్గా చెట్టు నుంచి అప్పటికప్పుడు తెంపుకొచ్చి అట్లా రెబ్బ రెబ్బలు వేస్తుండే కాబట్టి చార్లు, పప్పు చారులు, సాంబార్లు అంత టేస్ట్గా వచ్చేవి. కనీసం వాళ్ళు చేసినంత టేస్ట్ రాకపోయినా ఏదో కొంతలో కొంత టేస్ట్ మాత్రం వస్తుంది. మీరు కూడా ఈసారి చారు చేస్తే ఇట్లనే వేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా మసులుతుంటే పైన నురుగు నురుగు చూస్తుంటే నాకైతే మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ పప్పుచారు కాసేది. అప్పుడు ఇట్లా పైన నురుగు మస్తు వచ్చేది. అయితే మేము పిల్లలం పోటీ పడి మరీ మాకంటే నురుగు నాకంటే నురుగు అని పోసుకొని తినేవాళ్ళం అనమాట. తీరా అందరం తిన్నాక చూస్తే పప్పుచారు కుండ సగం ఖాళీ అయిపోయేది పొయ్యి మీద ఉన్నది ఉండంగానే. నాకెందుకో అది గుర్తుకొచ్చింది ఇప్పుడు. మీలో కూడా అట్లా ఎంతమంది తిని ఉంటారో నాకు కామెంట్లో చెప్పండి. ఈ చారుని కనీసం ఒక ఏడెనిమిది నిమిషాలైనా మసలనీయాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మసలనీయాలి, అప్పుడే ఈ చారు టేస్ట్ వస్తుంది. అయితే ఈ చారుకి మంచి కాంబినేషన్ చెప్పనా? నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చికెన్ ఫ్రై మంచి కాంబినేషన్, అదే వెజ్ తినే వాళ్ళకైతే దొండకాయ ఫ్రై బెస్ట్ కాంబినేషన్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ చారు మనకు కావాల్సినంత మసిలింది. ఇక ఇప్పుడు దీన్ని దింపేసి పక్కన పెట్టి తాలింపుకి రెడీ చేసుకుందాం. ఇప్పుడు వేరే గిన్నెలో ఒక్క పావు అంటే ఒక్క పావు నూనె సరిపోతుంది. చారుకి ఎంత పడుతుందండి, కొంచెం అయితే సరిపోతుంది. అట్లా నూనె పోసుకున్న తర్వాత అది వేడైన తర్వాత ఫస్ట్ అందులో ఎండుమిరపకాయలు ఇట్లా సుంచేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత అందులో ఒక పావు టీ స్పూన్ అంత ఆవాలు, ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర, అంతే. ఇంక ఈ తాలింపులో ఏమి వేయద్దు, కరివేపాకు కానీ వెల్లుల్లి రెబ్బలు కానీ ఏమి వేయొద్దు. ఇది కొంచెం ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత మసలు పెట్టుకున్న చారుని పోసేయాలి. ఈ చారు పోసేసినాక స్టవ్ ఆపేసేయాలి, స్టవ్ ఆన్లో పెట్టొద్దు. ఇక దీన్ని మళ్ళీ మసలబెట్టే పని లేదనమాట. అందుకే దీన్ని ముందే మసలబెట్టుకోవాలి. మనకు ఒకవేళ వేసిన ఉప్పు సరిపోకపోతే కొంచెం టేస్ట్ చూసి ఇప్పుడే ఉప్పు కలిపేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా చారు ఎంత కమ్మగా ఉంటుందో అని. అంతే, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా టమాటా చారు. ఒకసారి మీరు కూడా చేసుకొని చూడండి. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.